గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: అణు జలాంతర్గామి నుంచి బాలిస్టిక్ క్షిపణి పరీక్ష, సబ్మెరైన్ నుంచి తొలిసారి ప్రయోగం, అగ్రదేశాల సరసన భారత్. వ్యూహాత్మక రక్షణ సామర్థ్యానికి మరింత పదును పెడుతూ భారత్ కీలక అస్త్రాన్ని పరీక్షించింది. అణ్వస్త్ర సామర్థ్యం ఉన్న K4 ballistic క్షిపణిని అణుశక్తితో నడిచే ఐఎన్ఎస్ అరిఘాత్ అనే జలాంతర్గామి నుంచి దిగ్విజయంగా ప్రయోగించినట్లు అధికార వర్గాలు గురువారం తెలిపాయి. విశాఖపట్నానికి చేరువలో బంగాళాఖాతం నుంచి బుధవారం ఈ పరీక్ష జరిగినట్లు వివరించాయి. దీంతో నేల, నింగితో పాటు సముద్రంలో జలాంతర్గామి నుంచి క్షిపణులను ప్రయోగించగల సామర్థ్యం కలిగిన అతికొద్ది దేశాల సరసన భారత్ నెలకొంది. విధంగా సబ్మెరైన్ నుంచి తొలిసారి ప్రయోగం, అగ్రదేశాల సరసన భారత్. ఈ విధంగా బాలిస్టిక్ క్షిపణి పరీక్ష విజయవంతమైన కారణంగా ఈ విధంగా అతి కొద్ది దేశాలలో భారత్ చేరినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది K4 ballistic క్షిపణిని అణుశక్తితో నడిచే ఐఎన్ఎస్ అరిఘాత్ అనే జలంతర్గామి నుంచి దిగ్విజయంగా ప్రయోగించినట్లు అధికారిక వర్గాలు గురువారం తెలిపాయి. జలాంతర్గామి నుంచి ప్రయోగించగల బాలిస్టిక్ క్షిపణి SLBM తరగతికి చెందిన అస్త్రం K4. ఇది ఘన ఇంధనంతో నడుస్తుంది. దీన్ని గత కొన్నేళ్లలో 5 సార్లు భారత్ పరీక్షించింది. అయితే ఆ పరీక్షలన్నీ సముద్రం లోపల ఏర్పాటు చేసిన ఒక వేదికపై నుంచి జరిగాయి. జలాంతర్గామి నుంచి దీన్ని ప్రయోగించడం ఇదే మొదటిసారి. తాజా పరీక్షలో ఈ అస్త్రం పూర్తి సామర్థ్యాన్ని ప్రదర్శించిందని అధికార వర్గాలు తెలిపాయి. చైనాను దృష్టిలో ఉంచుకొని 3500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించేలా దీన్ని రూపొందించారు. ఈ విధంగా జలాంతర్గామిలో ఇక్కడ మొదటిసారి ప్రయోగించినట్టుగా చూసుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడు కూడా ఇప్పుడు సముద్ర మార్గంలో సముద్రంలో ఇక్కడ ప్రయోగించారు. ఇక్కడ ఇది జలాంతర్గామిలో మొదటిసారిగా ప్రయోగించి విజయం సాధించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా చైనాను ఉద్దేశించి దృష్టిలో పెట్టుకొని 3500 కిలోమీటర్ల లక్ష్యంతో దూరంలో ఉండే లక్ష్యాన్ని ఛేదించగల సామర్థ్యం ఉన్న క్షిపణిగా వీళ్ళు చెప్పుకొస్తారు. ఐఎన్ఎస్ అరిఘాత్ జలాంతర్గామి ఈ ఏడాది ఆగస్టు 29న నౌకాదళంలో చేరింది. అరిహంత్ శ్రేణి కింద రూపొందిస్తున్న సబ్మెరైన్లలో ఇది రెండోది. విశాఖపట్నం షిప్ బిల్డింగ్ సెంటర్లో దీన్ని నిర్మించారు. ఇదే శ్రేణిలో మూడో అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిదామన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అమెరికా, రష్యా, బ్రిటన్, ఫ్రాన్స్, చైనాల తర్వాత బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించగల అణు జలాంతర్గాములు కలిగిన దేశాల్లో భారత్ ఆరోది. సబ్మెరైన్ నుంచి ప్రయోగించగల K-15 క్షిపణిని మన దేశం అభివృద్ధి చేసింది. ఇది 750 కిలోమీటర్ల దూరం వెళ్ళగలదు. బంగాళాఖాతం నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి.
అణు జలంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ ఈ విధంగా బంగాళాఖాతం నుంచి ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి బంగాళాఖాతం ప్రాంతంలో ఇది ప్రయాణించినట్టుగా చూసుకోవచ్చు. ఇండియాకు సంబంధించిన క్షిపణి K4 ఇది విజయవంతంగా ప్రయోగించినట్టుగా వాళ్ళు చెప్పుకొచ్చారు శాస్త్రజ్ఞులు. కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్, అందుకు అనుగుణంగా వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ అభివృద్ధి కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే RVNLకు రైల్వే బోర్డు లేఖ. పునర్విభజన హామీల అమలుపై సమీక్ష సందర్భంగా వెలుగులోకి. కాజీపేటలో ఏర్పాటు చేసిన వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ను LHB EMU కోచ్లను తయారు చేసే యూనిట్గా అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య railway general manager rail Vikas Nigam limited RVNL CMDలకు railway board September 19న రాసిన లేఖ తాజాగా వెలుగులోకి వచ్చింది. కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్ అందుకు అనుగుణంగా వ్యాగన్ పీరియాడికల్ ఓవర్హాలింగ్ వర్క్షాప్ అభివృద్ధి కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే RVNLకు రైల్వే బోర్డు లేఖ పునర్విభజన హామీల అమలుపై సమీక్ష సందర్భంగా వెలుగులోకి. కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్ను ఇక్కడ పునర్విభజన హామీల అమలుపై సమీక్ష సందర్భంగా వెలుగులోకి వచ్చినట్టుగా చూసుకోవచ్చు. కార్యాచరణ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే RVNLకు రైల్వే బోర్డు లేఖ. రైల్వే బోర్డుకు సంబంధించి కాజీపేటలో కోచ్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయనున్నట్టుగా చూడవచ్చు. విద్యార్థుల భోజన విషయంలో నిర్లక్ష్యాన్ని సహించం, బాధ్యులను ఉద్యోగం నుంచి తొలగిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. వసతి గృహాలపై వదంతులు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలకు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ గురుకులాలు, వసతి గృహాల్లో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించడంలో ఉదాసీనంగా వ్యవహరించే అధికారులపై కఠిన చర్యలు తప్పవు అని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లు రుజువైతే ఉద్యోగాల నుంచి తొలగించేందుకు వెనుకాడబోమని స్పష్టం చేశారు. విద్యార్థులను కన్నబిడ్డల్లా చూసుకోవాలని, వారికి పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించాలని జిల్లా కలెక్టర్లకు సూచించారు. విద్యార్థుల ఆహారం విషయంలో చోటు చేసుకుంటున్న ఘటనలపై ఇప్పటికే పలుమార్లు జిల్లా అధికారులకు ఆదేశాలు ఇచ్చినా పొరపాట్లు చోటు చేసుకోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కులగణన సర్వే పత్రాన్ని అందజేస్తున్న అధికారులు. విధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థుల భోజనం విషయంలో నిర్లక్ష్యాన్ని సహించం, బాధ్యులను ఉద్యోగం నుంచి తొలగిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. ఈ విధంగా వసతి గృహాలపై వదంతులు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలకు ఆదేశం. ఈ విధంగా ఇక్కడ విద్యార్థులకు గురుకుల పాఠశాలలో, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పెట్టేది, ఇక్కడ నాణ్యమైన ఆహారం పెట్టాలి, ఇక్కడ పౌష్టికాహారాన్ని అందించాలన్నట్టుగా ఇక్కడ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై ఉద్యోగం నుంచి కూడా తొలగిస్తాం, వాస్తవాలు రుజువు అయితే అన్నట్టుగా ఆయన సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ విధంగా ముఖ్యంగా పాఠశాలలో వండే భోజనానికి ఇక్కడ కనీసం వాళ్లకు అయ్యే ఖర్చులు కూడా టైంకి ఇస్తలేరంట. అది కూడా ఎక్కువ మొత్తంలో ఇవ్వట్లేదు. అవి సరిపో కారణంగానే ఇక్కడ నాసిరకం భోజనం పెడుతున్నట్టుగా వార్త వస్తున్నట్టుగా చూడొచ్చు మనం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కులగణన సర్వే పత్రాన్ని అందజేస్తున్న అధికారులు. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కులగణన సర్వేలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి అధికారులు వివరాలు నమోదు చేశారు. జూబ్లీహిల్స్లోని ఆయన నివాసానికి గురువారం హైదరాబాద్ జిల్లా collector Anudeep, GHMC commissioner Ilambarthi, CM special secretary Ajith Reddy తదితరులు వెళ్లారు. ఈ సందర్భంగా సర్వే పురోగతిపై సీఎం అధికారులను ఆరా తీశారు. సీఎం ఇంట్లో సర్వే విధంగా సీఎం ఇంట్లో సర్వే నిర్వహించారు. ఇక్కడ అధికారులు అక్కడ ఎన్యూమరేటర్లు సీఎం రేవంత్ రెడ్డి కులగణన సర్వేలో భాగంగా సర్వే చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ 10 పరీక్షలో గ్రేడింగ్ విధానానికి స్వస్తి. ఈ ఏడాది నుంచి 100 మార్కులకు రాత పరీక్షలు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఉన్నపలంగా మార్పులు చేయడంపై విమర్శలు. 10వ తరగతి వార్షిక పరీక్షలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఈ ఏడాది నుంచి గ్రేడింగ్ విధానానికి స్వస్తి పలుకుతూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు అంతర్గత పరీక్షలకు 20 మార్కులు, వార్షిక పరీక్షలకు 80 మార్కులు ఉన్నాయి. విద్యా సంవత్సరం 2024-25 నుంచే అంతర్గత పరీక్షలకు మార్కులను కేటాయించే విధానాన్ని ఎత్తివేశారు. ఇక ఇంటర్మీడియట్ తరహాలోనే మార్కులు ఇవ్వనున్నారు. విద్యార్థులు మార్కులకు సంబంధించి తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని 10వ తరగతిలో మార్కులకు బదులు గ్రేడింగ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. ఒకానొక దశలో ఇంటర్లోనూ ఈ విధానాన్ని తేవాలని భావించారు. కాగా తాజాగా గ్రేడింగ్ ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక నుంచి 6 సబ్జెక్టుల పరీక్షలకు 600 మార్కులు ఉంటాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ వెంటనే పాఠశాల విద్యాశాఖకు ఆదేశాలు ఇచ్చింది. వచ్చే మార్చిలో జరిగే వార్షిక పరీక్షల నుంచే తాజా మార్పులు అమల్లోకి వస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5.50 లక్షల మంది 10వ తరగతి పరీక్షలకు హాజరు కానున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభమైన 6 నెలల తర్వాత వార్షిక పరీక్షలకు 3.5 నెలల ముందు పరీక్షల విధానం మార్చడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. ఈ విధంగా 10వ తరగతి గ్రేడింగ్ విధానానికి స్వస్తి. ఈ విధంగా ఇప్పుడు ఈ విధంగా ఇంతకుముందుకు 100 మార్కులకు పేపర్ ఉంటే ఆ పాత విధానాన్ని మళ్ళీ అమలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దానివల్ల 100 మార్కులు ఉన్న పేపర్ని వల్ల విద్యార్థులు అది ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలనే ఒత్తిడి ఎక్కువ విద్యార్థులపై ఒత్తిడిగా భావించి అప్పటి ప్రభుత్వం ఈ విధంగా విద్యాశాఖ కూడా ఇక్కడ గ్రేడింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ గ్రేడింగ్ విధానాన్ని ఎత్తివేస్తూ ప్రస్తుత ప్రభుత్వం ఈ విధంగా పాత పద్ధతినే ఎంచుకున్నట్టుగా చూసుకోవచ్చు. 100 మార్కుల పేపర్ని తయారు చేస్తున్నట్టుగా చూడవచ్చు పరీక్షా విధానాన్ని. ఇంకా 3 నెలలు ఉన్న 10వ తరగతి పరీక్షలకు 3, 4 మార్చిలో ఉండే వచ్చే ఈ ఆర్థిక సంవత్సరం నుంచే దీన్ని అమలు చేయనున్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. అయితే ఇక్కడ పరీక్షలు సమీపిస్తున్న వేళ దీన్ని మార్చడంపై ఇక్కడ విద్యార్థులు కొన్ని సంబంధించి ఇక్కడ వ్యతిరేకత వ్యక్తమవుతున్నట్టుగా చూడొచ్చు.
స్టాల్లో ఏర్పాటు చేసిన ఆయిల్ ఫామ్ గెలలను పరిశీలిస్తున్న మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తదితరులు. విపక్షాలకు కనువిప్పు కలిగేలా రైతు సదస్సు. రాబోయే 4 ఏళ్లలో రైతుల కళ్లల్లో కాంతిని చూస్తాం. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. మహబూబ్నగర్లో ఘనంగా ప్రారంభమైన రైతు పండగ. విపక్షాలకు కనువిప్పు కలిగేలా ఈ నెల 30న రైతు సదస్సు నిర్వహిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా రైతులకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలనే తాపత్రయంతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారన్నారు. 3 రోజుల రైతు పండుగ గురువారం మహబూబ్ నగర్ సమీపంలోని అమిస్తాపూర్లో ప్రారంభమైంది. విధంగా స్టాల్లో ఏర్పాటు చేసిన ఆయిల్ ఫామ్ గెలలను పరిశీలిస్తున్న మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తదితరులు. ఈ విధంగా గురువారం మహబూబ్ నగర్ సమీపంలోని అమిస్తాపూర్లో ప్రారంభమైంది రైతుల పండుగ. ఈ విధంగా స్టాల్ రైతుల పండుగ పేరిట ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి రైతులు పండించిన పంటను ఆ స్టాల్లో ఏర్పాటు చేయనున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విపక్షాలకు కనువిప్పు అయ్యేలా ఈ రైతు సదస్సు నిర్వహిస్తామన్నట్టుగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దామోదర్ రాజనరసింహ ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మంత్రి సురేఖకు సమన్లు డిసెంబర్ 12న హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక కోర్టు ఆదేశం. సినీ నటుడు అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావాలో నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానం మంత్రి కొండా సురేఖకు సమన్లు జారీ చేసింది. డిసెంబర్ 12న విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ కేసుకు సంబంధించి గురువారం జరిగిన విచారణ సందర్భంగా ఇరుపక్షాల న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. మీడియా ముఖంగా సురేఖ చేసిన వ్యాఖ్యలకు కోర్టుకు వెల్లడిస్తున్న వివరాలకు పొంతనలేదంటూ నాగార్జున తరపు న్యాయవాది అశోక్ రెడ్డి వాదించారు. ఇరువురి వాదనల అనంతరం తదుపరి విచారణను కోర్టు డిసెంబర్ 12కు ఆ కోర్టు వాయిదా వేసింది. విధంగా డిసెంబర్న హాజరు కావాలని నాంపల్లి ప్రత్యేక కోర్టు ఆదేశం. విధంగా అక్కినేని నాగార్జున కుటుంబంపై చేసిన మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలకు ఇక్కడ పరువు నష్టం దావా పిటిషన్ వేసినట్టుగా చూసుకోవచ్చు కోర్టులో, నాంపల్లి కోర్టులో అక్కినేని నాగార్జున దానిపై కూడా చర్చలు జరుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా డిసెంబర్ 12న హాజరు కావాలన్నట్టుగా నాంపల్లి ప్రత్యేక కోర్టు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు మంత్రి కొండా సురేఖకు. అదనపు కలెక్టర్ వద్దే ముటేషన్ పరిష్కారం, వారసత్వ బదిలీ ఆర్డీఓ పరిధిలోకి మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం, నిర్దిష్ట గడువు విధించిన రెవెన్యూ శాఖ. ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కార ప్రక్రియను ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. జిల్లా కలెక్టర్ స్థాయిలోనే ఇన్నాళ్ళు ఉన్న అధికారులను విభజించింది. పలు సమస్యలకు సంబంధించి పరిష్కార బాధ్యతలను అదనపు కలెక్టర్, రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓలకు అప్పగించింది. ఈ మేరకు మార్గదర్శకాలు విడుదల చేస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ గురువారం అంతర్గత ఉత్తర్వులు జారీ చేశారు.
రాష్ట్రంలో ధరణిలో పెండింగ్లో ఉన్న దరఖాస్తులకు సంబంధించిన సమస్యలపై ధరణి కమిటీ పలు దశల్లో అధ్యయనం చేపట్టింది. సమస్యల పరిష్కారం కాకపోవడంపై క్షేత్రస్థాయిలోనూ పరిశీలన చేసింది. అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. కలెక్టర్ వద్దే అన్ని అధికారాలు ఉండిపోవడంతోనే సమస్యలు పేరుకుపోతున్నట్లు అందులో పేర్కొంది. పెండింగ్ దరఖాస్తులతో పాటు కలెక్టర్ల వద్ద కేంద్రీకృతమైన ఉన్న అధికారాలపై పరిశీలన చేసిన రెవెన్యూ శాఖ వాటిలో కొన్నింటి పరిష్కారాన్ని అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లకు అప్పగిస్తూ అక్టోబర్లో ఒక సర్క్యులర్ జారీ చేసింది. అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు 3 రోజుల్లోగా పరిష్కరించాలంటూ నిర్దిష్ట గడువు విధించింది. ఈ క్రమంలో గురువారం మార్గదర్శకాలు జారీ చేసింది. అదనపు కలెక్టర్ల స్థాయిలో పరిష్కారం అయ్యేవి జిల్లా కలెక్టర్తో సంబంధం లేకుండా ఇకపై అదనపు కలెక్టర్ వద్దనే ముటేషన్ పరిష్కారం, వారసత్వ బదిలీ ఆర్డీఓ పరిధిలోకి మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం నిర్దిష్ట గడువు విధించిన రెవెన్యూ శాఖ. ఈ విధంగా భూములకు సంబంధించి ధరణి పెండింగ్ దరఖాస్తుల పరిష్కార ప్రక్రియను ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. జిల్లా కలెక్టర్ స్థాయిలోనే ఇన్నాళ్ళు ఉన్న అధికారాలను విభజించింది. పలు సమస్యలకు సంబంధించి పరిష్కార బాధ్యతలను అదనపు కలెక్టర్ రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓలకు అప్పగించింది. ఈ మేరకు మార్గదర్శకాలు విడుదల చేస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ గురువారం అంతర్గత ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విధంగా భూములకు సంబంధించి ధరణి సమస్యల పరిష్కారానికి ఇక్కడ ఒక కలెక్టర్ ఆధ్వర్యంలోనే సమస్యలు పరిష్కారం అయ్యాయి. ఇప్పుడు ఆ కలెక్టరే నిర్ణయాలు తీసుకునేది. ఆ విధంగా కాకుండా ప్రస్తుత ప్రభుత్వం కలెక్టర్ వద్ద పెండింగ్లో ఉన్నాయి సమస్యలన్నీ అని భావించి ఈ విధంగా అదనపు కలెక్టర్, అదేవిధంగా రెవెన్యూ ఆర్డీఓ ఆఫీసులకు బదిలీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ ధరణి సమస్యలకు సంబంధించి ఇకపై నుంచి అదనపు కలెక్టర్ వద్ద ఈ సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు అన్నట్టుగా, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులో కూడా ఈ సంబంధించిన అధికారులు ఈ సమస్యలపై పరిష్కారం చేసుకునే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనం దానికి సంబంధించిన నవీన్ మిత్తల్ అధికారి నవీన్ మిత్తల్ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. అదనపు మార్గదర్శకాలు విడుదల చేస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, భూ పరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిత్తల్ గురువారం అంతర్గత ఉత్తర్వులు జారీ చేశారు. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం, హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి, ఇండియా కూటమి నేతలు. ఈ విధంగా ఇటీవల వెలువడిన ఫలితాలు, అసెంబ్లీ ఫలితాల తర్వాత ఈ విధంగా జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం చేసినట్టుగా చూసుకోవచ్చు. దానికి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా ఇండియా కూటమి నేతలు హాజరైనట్టుగా చూడొచ్చు. హైదరాబాద్ తాగునీటికి 3 ప్రత్యామ్నాయాలు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, సంగారెడ్డి కాలువ నుంచి నీటి మళ్లింపుపై ప్రతిపాదనలు. హైదరాబాద్ తాగునీటికి 3 ప్రత్యామ్నాయాలు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, సంగారెడ్డి కాలువ నుంచి నీటి మళ్లింపుపై ప్రతిపాదనలు. ఈ విధంగా హైదరాబాద్ తాగునీటికి సంబంధించి 3 ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నట్టుగా చూసుకోవచ్చు. కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, సంగారెడ్డి కాలువ నుంచి నీటి మళ్లింపుపై ప్రతిపాదనలు చేసినట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఉక్రెయిన్ విద్యుత్ వ్యవస్థలపై దాడి, క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడిన రష్యా, అది అంధకారంలో 10 లక్షల మంది. ఈ విధంగా రష్యా ఉక్రెయిన్ చేసిన దాడికి గాను ప్రతీకార చర్యగా ఈ విధంగా రష్యా ఉక్రెయిన్పై విరుచుకుపడినట్టుగా చూసుకోవచ్చు. అక్కడ విద్యుత్ ఉత్పత్తి అయ్యే ఇక్కడ విద్యుత్ వ్యవస్థలపై దాడి చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ ఉక్రెయిన్ మొత్తం అంధకారంలో 10 లక్షల జనాభా నివసిస్తున్న ప్రాంతం అంతా అంధకారంలో ఉండిపోయినట్టుగా సందర్భంగా తెలుసుకోవచ్చు మనం. సన్నాల సాగుబడి అదనపు రాబడి ఎకరాకు 10 నుంచి 12 వేల వరకు అధిక ఆదాయం. ఇప్పటికీ 7.53 లక్షల టన్నుల సన్నధాన్యం సేకరణ. సన్నాలను సాగు చేసిన రైతుల సన్నాలను సాగు చేసిన రైతుల మోమున సంతోషం వెలువరిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కింటాకు 500 రూపాయల బోనస్ను ఈ వానాకాలం ఖరీఫ్ నుంచి అమలు చేస్తుంది. రాష్ట్రంలో ఎకరాకు 20 నుంచి 24 క్వింటాల ధాన్యం దిగుబడి వస్తుంది. ఈ మేరకు ప్రతి ఎకరానికి ఏకంగా 10 నుంచి 12 వేల వరకు అదనపు ఆదాయం వస్తుండడంతో అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీజన్ ప్రారంభంలోనే సర్కారు ఇచ్చిన పిలుపును అందుకున్న రైతులు అత్యధికంగా సన్న రకాలను వేశారు. కొన్ని జిల్లాల్లో ఏకంగా 80% పైగా వీటివైపే మొగ్గారు. ఈ మేరకు అదనపు రాబడి వస్తుండడంతో దీని ప్రభావం యాసంగి పైన పడనుందని స్పష్టమవుతుంది. అనూహ్యంగా పెరిగిన విస్తీర్ణం. రాష్ట్రంలో 2023 ఖరీఫ్లో మొత్తం 65.94 లక్షల ఎకరాల్లో వరి వేశారు. అందులో సన్నాలు 25.05 లక్షల ఎకరాల్లో 33% సాగయ్యాయి. 2024 ఖరీఫ్కు వచ్చేసరికి వరి సాగు 66.77 లక్షల ఎకరాలకు చేరింది. ఇందులో సన్నాల విస్తీర్ణం ఏకంగా 40.44 లక్షల ఎకరాలు ఉండడం గమనార్హం. ఇది మొత్తం వరి సాగులో 61%. కొందరు రైతులు తమకున్న మొత్తం భూమిలో కూడా ఇది పూర్తిగా 100% సన్నాలనే పండించినట్టుగా చూసుకోవచ్చు రైతులు. ఈ విధంగా ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ప్రభుత్వం వస్తే ఇక్కడ సన్నాలకు 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామన్నట్టు, దాంతో రైతులు అత్యధికంగా సన్నాలనే వరి ధాన్యం పండించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధిక ధాన్యాన్ని పండించినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. 71,800 రూపాయల బోనస్ వచ్చింది. నాకు ఎకరం భూమి ఉంది, మరో 8 ఎకరాలు కౌలుకు తీసుకున్న 7 ఎకరాల్లో సన్న రకాలు, మిగతా 7 ఎకరాల్లో దొడ్డు రకం వరి వేశా. సొంత భూమిలో వచ్చిన సన్నధాన్యం దిగుబడిని ఇంటి అవసరాలకు వాడుకుంటా మిగతా 6 ఎకరాల్లో వచ్చిన సన్నధాన్యంలో 143.60 క్వింటాలను విక్రయించగా 71,800 రూపాయలు బోనస్ వచ్చింది. మాన్యం గారి నరసింహులు, తిమ్మాపూర్, మెదక్ జిల్లా. ఈ విధంగా తను పండించిన భూమిలో ధాన్యంలో ఈ విధంగా 71,800 పంటకు తన పంటకు ఈ విధంగా బోనస్ వచ్చిందన్నట్టుగా ఒక రైతు తెలియజేసినట్టు చూసుకోవచ్చు. సన్నాల కొనుగోళ్లు క్వింటాలలో అధికంగా ఉన్న జిల్లాలు: జిల్లా దొడ్డు రకం సన్నాలు నిజామాబాద్, పెద్దపల్లి, ఖమ్మం, వనపర్తి, మహబూబ్ నగర్, హనుమకొండ, భద్రాద్రి, కొత్తగూడెం, వరంగల్, మహబూబాబాద్, జోగులాంబ, గద్వాల.
ఈ విధంగా మొత్తం మీద దొడ్డు రకం సన్నాలతో పోలిస్తే దొడ్డు రకం కంటే సన్నాలే ఎక్కువగా పంట దిగుబడి అయినట్టుగా చూసుకోవచ్చు ఈ సంవత్సరం. ప్రియాంక గాంధీ అనే నేను రాజ్యాంగ పుస్తకం చేతపట్టి ఎంపీగా ప్రమాణం. రాజ్యాంగ ప్రతిని చేతపట్టుకొని లోక్సభ సభ్యురాలిగా ప్రమాణం చేస్తున్న ప్రియాంక గాంధీ. ఈ విధంగా కేరళలోని వయనాడు ప్రాంతం నుంచి ఇక్కడ నియోజకవర్గం నుంచి ఆమె ఎంపీ పార్లమెంట్ బరిలో నిలిచి ఇక్కడ అత్యధిక మెజారిటీ 4,10,000 మెజారిటీతో గెలిచిన ప్రియాంక గాంధీ నిన్న పార్లమెంటులో ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ప్రియాంక గాంధీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.